భూటాన్లోని వాంగ్చు జల విద్యుత్ ప్రాజెక్ట్ అనేది ప్రారంభించడం జరిగింది. ఇది అదానీ గ్రూప్ భూటాన్లోని 570 మెగావాట్ల వాంగ్చు జల విద్యుత్ ప్రాజెక్ట్ ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాజెక్టు భూటాన్లోని చుకా జిల్లాలో వాంగ్చు నదిపై నిర్మించబడుతున్న రన్ ఆఫ్ రివర్ జల విద్యుత్ ప్రాజెక్ట్. వాంగ్చు నది భారత్లో రైడాక్ నదిగా కూడా పిలువబడుతుంది. ఈ నది బ్రహ్మపుత్ర నదికి ఉపనదిగా ప్రవహిస్తుంది. ఈ ప్రాజెక్ట్ యొక్క అభివృద్ధి సంస్థ వచ్చే ఈ ప్రాజెక్ట్ను Wangchu hydro electric power limited అభివృద్ధి చేయడం జరుగుతుంది. Wangchu hydro electric power limited అనేది భారతదేశానికి చెందిన అదానీ పవర్ లిమిటెడ్ మరియు భూటాన్ ప్రభుత్వ రంగ సంస్థ అయిన Druk green power corporation DGPC వీటి యొక్క సంయుక్త సంస్థ అనేది WHPL. ఈ జాయింట్ వెంచర్ సంబంధించిన షేర్ హోల్డర్స్ ఒప్పందం 2025 సెప్టెంబర్లో జరగడం జరిగింది. DGPC యొక్క వాటా 51%, అదానీ పవర్ యొక్క వాటా 49%. ఈ ప్రాజెక్టు సుమారు 6,000 కోట్ల పెట్టుబడి పెట్టడం జరిగింది. ఇది బిల్ట్, ఓన్, ఆపరేట్, ట్రాన్స్ఫర్ విధానంలో అమలవుతుంది. సాంకేతిక వివరాల విషయానికి వస్తే ఈ కేంద్రంలో 142.5 మెగావాట్ల సామర్థ్యం గల 4 టర్బైన్లు ఉండడం జరుగుతుంది. ఇక ఈ ప్రాజెక్టు ద్వారా ప్రయోజనాల విషయానికి వస్తే భూటాన్లో శీతాకాల విద్యుత్ అవసరాలు తీరుతాయి. వేసవిలో ఉత్పత్తి అయ్యే అదనపు విద్యుత్తును భారత్ ఎగుమతి చేస్తారు. వాంగ్చు ప్రాజెక్ట్ ప్రైవేట్ భారతీయ సంస్థ భాగస్వామ్యంతో భూటాన్లో నిర్మిస్తున్న జల విద్యుత్ ప్రాజెక్టులో ఒకటి. భూటాన్ను హిమాలయన్ జల విద్యుత్ కేంద్రంగా కూడా పిలవడం జరుగుతుంది.